నా స్వరములో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రేమ పొందనివాడు ప్రేమ ఇవ్వలేడండి. అప్పుడు నేను ప్రేమ పొందాలంటే ఎక్కువగా ప్రభుతో గడపాలండి. దేవుడితో గడుపుమా నువ్వు. ఎప్పుడు చూడు ఒకే పాట, ఎవరు లేక ఓకే వంట అందరూ కనెక్ట్ అయిపోతారు. ఎందుకంటే ఎవడికి ప్రేమ లేదు. అనాథగా కరెక్ట్, ఆ వర్డ్ మళ్ళా చెప్పు పాస్టర్, అనాథగా రైట్. అందరికీ ఆ పాట ఇష్టం. బంధువులు వెలి అన్ని ఆంటీలు తుడుచుకుంటున్నాయి కళ్ళు. ఒక ఆమె ఎందుకు మన గుడ్డ మేకప్ అతుక్కుంటుంది, వైట్ శారీ, పై వెనకాల కూర్చుండే వాళ్ళ బంధువులు వెలివేసిన వెలివే. కొంతమంది ఉంటారు వాళ్ళ ముందే పాడతారు.